హాయ్ మిత్రమా, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మీరు బాగుండాలండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మరి మా మినీ గార్డెన్లోకి ముగ్గురు అతిథులు వచ్చారండి కొత్తగా. ముందు వీడియోలో చూశారు కదా, వాళ్ళేనన్నమాట. ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నారో కదా. అంత అందమైన అతిథుల్ని ఆహ్వానించడానికని మా ఆయన గారు నేను ద్విచక్ర వాహనంపైన చక్కగా బయలుదేరి అయితే వెళ్ళిపోయామండి. మా పెద్దోడికి హెల్త్ బాగాలేదని స్కూల్ మాని ఇంటి దగ్గర కూర్చున్నాడులేండి, అది వేరే సంగతి. పెట్టడానికి ప్లేస్ లేకపోయినా పట్టుకొచ్చేయడానికి పరిగెట్టేస్తున్నావు ఏంటమ్మా అనుకుంటున్నారండి. ఏమీ లేదండి, మనసు ఊరుకోదు కదా, అలా తెచ్చుకుందామని వెళ్ళామన్నమాట. మరి మార్నింగ్ నుంచి మూలన చిన్నబుచ్చుకున్న మనసుని కాస్తంత బుజ్జగించి బుజ్జి బుజ్జి మొక్కల్ని బై చేసేద్దామని బైక్ మీద బయలుదేరి వెళ్ళామండి. ఇక్కడ చూసారా, మా చిన్ని మందారానికి ఏమైందో తెలియదు, ఇలా వెలవెలబోతుందండి. దీనికి ఏదో ఒక ట్రీట్మెంట్ చేయాలండి ఓయ్. మరి మొన్న ఆర్డర్ పెట్టిన ఎప్సమ్ సాల్ట్ ఉంది కదా, వాటర్లో కలిపేసేస్తే బాగుంటాయని చెప్పారండి ఎవరో. ఆ చెప్పిన దానికి చక్కగా చేసేద్దాంలేండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఎలా చేశాను అన్నది కూడా మీకు వీడియో చూపిస్తానులేండి. ఇదిగోండి, మరి వెళ్ళాం కదా మార్కెట్లో, చూసారా మొక్కజొన్న పొత్తులు అయ్యి ఎక్కడ చూసినా. అబ్బబ్బాయి ఎలా పడేసి అమ్ముతున్నారో చూసారండి. మా తుని మార్కెట్లోనండి శుక్రవారం సెలవు అంటారు కదండి చిన్న చిన్న వ్యాపారస్తులకి, అదే రోజండి పండగ. మరి చిన్న చిన్న వ్యాపారస్తులు మామూలుగా రోడ్ల మీద పెట్టుకున్న వాళ్ళందరూ కూడా శుక్రవారం పెడతారన్నమాట. ఏమండి, ఇదిగో ఇదేనండి మా పెద్ద అబ్బాయి జన్మించినప్పుడు నేను ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్. ఇక్కడికే వచ్చానన్నమాట డెలివరీకి. ఇదిగోండి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ అండి తుని. అలా బజార్లోంచి అలా స్కూల్ దగ్గరికి వెళ్ళండి. పీటీఎం ఉంటే అదే అండి, పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటే అది అవగొట్టుకుని ఇలా చిన్న నర్సరీ ఉందండి. ఇక్కడ మొన్న హ్యాంగింగ్ పాట్స్ వేసుకున్న మొక్కలన్నీ చూశానండి, వరుసగా పెట్టారు, అయిపోయినట్టున్నాయి. వచ్చేసరికి బోడుగా ఉందండి వెలవెలబోతా. అయ్యో రామ, మొక్కలన్నీ పెడితే మంచిగా ముచ్చటగా ఉంది కదండి హ్యాంగింగ్ పాట్స్లో అంటే. ఎందుకమ్మా రేట్ ఎక్కువ, ఇక్కడ జనాలు తక్కువ, అందుకే ఏదో చిన్న చిన్న మొక్కలు తెచ్చుకుని అమ్ముకుంటున్నాను అన్నారండి. ఇక్కడండి మంచిగానే 50 రూపాయలండి ఏ మొక్క అయినాని. మనకేమో మొక్కలు ఎక్కువ ఉన్న చోట అంటే కళ్ళు బాగా కనిపిస్తాయి కదా, ఈ మొక్కలు కనబడవు అన్నమాట. అదే అండి, ఈ మొక్కలు తక్కువగా ఉన్నాయి కదా, ఏమున్నాయి వెరైటీస్ అనుకున్నాం, కానీ ఇక్కడ రేట్లండి రీజనబుల్గా ఉన్నాయండి. ఏ మొక్క కొన్నా 50 రూపాయలేనండి. ఓయ్. వచ్చిన పర్పస్ వేరే మొక్క కోసమైనా ఏంటో ఇక్కడైతే నాకు కనిపించలేదండి ఆ మొక్క. సర్లే అని మిగతా మొక్కలన్నీ చూసుకుంటే చక్కగానే ఇక్కడ మందారం మొక్కలు ఉన్నాయి చూసారు. చక్కగానే విచ్చుకుని అబ్బబ్బా పెద్ద పెద్ద బర్డ్స్ ఉన్నాయండి. అదేండి మొగ్గలు ఉన్నాయండి ఓయ్. ఆ మొగ్గలను చూస్తుంటే అలా పట్టుకెళ్ళి ఇంటి దగ్గర నాటేసుకోవాలన్నా అనిపిస్తుందండి. కాకపోతే కుండీల్లో వేసి ఎంతకాలం పెంచుతుందని చెప్పండి. ఎందుకంటే వాటికి ఎండ ఫుల్ తగలాలన్నమాట. మనం ఎండలో పెట్టుకునే ప్లేస్ లేదాయే. సర్లే అని చెప్పేసి బాన్సాయి ఏంటది 100 వరహాలు అంటారు కదండి, మేమైతే గుత్తి పూల మొక్క అంటామండి. ఇదిగోండి ఇది పింక్ కలర్ రెండో ఇది ఇచ్చారు. ఇది ఎంత అనుకుంటున్నారో 40 రూపాయలు అనమాట. ఈ మొక్క అయితేనే 40 రూపాయలకి ఇచ్చారండి. ఇస్తేనే ఇది పట్టుకుని వెళ్ళిపోయాము. ఇక్కడ ఏం మొక్కలు ఉన్నాయి, ఇంకా ఎదురుంది నర్సరీ, నీకు చూపిస్తాను రా అని మా ఆయనగారు అయితేని బండి మీద కూర్చుని ఆర్డర్లు వేసేస్తుంటే సర్లే అని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా తీసుకోవాలని ఉన్నాయి, ఇక్కడ నాకు నచ్చిన మొక్కలు అయితే లేవండి. మరి ఈ మొక్కల్ని చూపించేస్తున్నాను, బాగా గుర్తెట్టుకోండి మొక్కలు ఏంటనేది. ఇక్కడ 50 రూపాయలు అన్నాను కదా, ఏం చేసానో తెలివైన పని చూపిస్తాను ఉండండి. తెలివైన పని అనుకోకండి, చాలా తింగర పని అండి. ఇక్కడ చక్కగా నేను మొక్కలు తీసుకుందాం అని అనుకునే లోపు మా ఆయనగారు నీకు కావాల్సిన మొక్క ఇక్కడ ఉండవులే, వేరే చోట తీసుకుందాం అని తీసుకెళ్ళిపోయారండి. లేకపోతే ఇందులో ఏదో మొక్క పట్టుకెళ్ళిపోదునండి ఓయ్. కానీ మా ఆయనగారు రమ్మన్నారు కదా, అక్కడ ఏమన్నా ఇంకో గొప్ప గొప్ప మొక్కలు ఉంటాయేమో అని చెప్పేసి వెళ్ళానండి. వెళ్తే ఏమైందో చూపిస్తానులేండి. కానీ మొక్కలన్నీ నెత్తుకుని పక్కనెట్టుకుంటుంటే పిలిచేస్తున్నారండి, ఓయ్ రా ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని. మొక్కల్లో వెళ్తే మన మనస్సు అలా ఉండిపోతుంది కదా, అవి కొన్నైనా ఎన్నైనా సరే అండి, ఆ మొక్కలను చూస్తూ ఆస్వాదిస్తూ ఉండిపోతాం అన్నమాట. ఈ రంగురంగుల ఎల్లో కలర్ ఆకులు ఉన్నటువంటి మొక్కలు చూసారే ఎంత అందంగా ఉన్నాయో, అబ్బబ్బా చూడముచ్చటగా ఉన్నాయండి. ఏదో పసుపు కలర్ వేసినట్టు పచ్చ మొక్క మీద. కొనుక్కున్న మొక్కని కవర్లో వేసుకుని మా ఆయన గారు పిలుస్తున్నారని బండెక్కి బయలుదేరితేనండి పక్కనే ఉన్నటువంటి చిన్న సందులోకి తీసుకెళ్లారండి. ఇదేంటి అబ్బా తీసుకెళ్తున్నారు అనుకున్నానండి. అబ్బా అక్కడ దర్శనమిచ్చిందండి మరో చిన్న నర్సరీ. మరి ఇక్కడైతే మొక్కలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. వెరైటీస్ ఉన్నాయి కదా, ఎక్కువ సామాన్లు ఉన్న దగ్గర ఎక్కువ రేట్లు ఉంటాయి అనుకోండి. అలాగే ఇక్కడ చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో, అన్నీ కూడా భలే ఉన్నాయండి. కాకపోతేనండి ఆ చివర ఉన్నాయి చూసారా, అక్కడ సరిగ్గా ఆర్గనైజ్ చేయలేదండి. మొక్కల్ని పెంచడం రాదనుకుంటే వీళ్ళకి. అసలు ఎంత కలకల్లాడుతూ ఉండాలో. ఈ ఎదురున్న మొక్కలు కొన్ని మాత్రమే కలకల్లాడుతూ ఉన్నాయి కానండి, లోపలైతే నీ పాపం ఎలా పడితే అలా పడేసి ఉన్నాయండి. అందంగా పెంచుకోవచ్చు కదా, నాలాంటి వాళ్ళకి ఇస్తే నేనన్నా పెంచుకుంటాను కదా అని అనిపించింది అన్నమాట. ఊరికనే ఇస్తారులేండి కానీ మనకి. సర్లేండి మరి అదిగోండి అక్కడ వెయిట్ చేస్తున్నారు కదా మా ఆయన గారు అయితేనే. చూసారా మరి మొక్కలు ఎలా ఉన్నాయో, ఎలా పడితే అలా పెట్టేశారనమాట. గులాబీ మొక్కలు కూడానే. ఈ మొక్కలైతేని చూసుకుంటూ వెళ్తేనండి ఎదరు తీసాను కదా, ఆ మొక్క అయితే బాగా నచ్చిందండి. ఇవన్నీ మామూలుగా మందారం మొక్కలు, లిప్స్టిక్ ప్లాంట్లు, ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉన్నాయండి ఆ చక్కగానే. మరి ఇదిగోండి నేను వచ్చింది ఈ మొక్క కోసమే. ఈ మొక్క కోసం ఇంత తీరా వస్తేనండి మా ఆయన గారు ఇక్కడ చెప్పిన రేటుకి విస్తుపోయి, అయ్యి బాబోయ్ ఎంత రేటా, వద్దులే అమ్మ విత్తనాలు వేసుకుంటే వచ్చే మొక్కకి అంత రేటు చెప్తున్నావు అని నన్ను వేరే మొక్కలు చూసుకుని వచ్చేయమన్నారండి. మన మనసు ఒప్పుకోక ఇంకో 2 మొక్కలు కొని తెచ్చుకెళ్దామని పట్టుకెళ్ళిపోయానండి. ఏ కొని పట్టుకెళ్ళినా చూపించాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ 2 మొక్కలు కొన్నాను అన్నమాట ఇక్కడ.
అదేంటో బట్టల షాప్కి వెళ్ళినా, బంగారం షాప్కి వెళ్ళినా, మొక్కల దగ్గరికి వచ్చినా ఇంకేదో ఉందని వెతికేయడం అలవాటు కదండి. చూసారా, ఇక్కడ ఏదో గని దాగుందని చెప్పేసి ఇలా వచ్చి చూశాను అనమాట. అబ్బా స్నేక్ ప్లాంట్స్ ఉన్నాయి కానండి, మన ఇంటి దగ్గరదే ముచ్చటగా ఉందండి కలకలలాడుతూ. ఇక్కడైతే బాగాలేదు, మీకు చూపించడానికి కూడా మనసు ఒప్పలేదండి. అందుకే కెమెరా ఇటు తిప్పేశాను. చూసారా, ఈ మొక్కలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. మరి ఇంకా మంచి మంచి ప్లాంట్స్ వస్తాయండి, ఇంకా బాగా అరేంజ్ చేసుకుంటాము అన్నారండి. అడీనియం ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఓయ్, ఒకటి ఎంత చెప్పారనుకుంటున్నారు? 250 చెప్పింది. సర్లేండి, మా ఆంటీ గారు పంపించారు, మా ఇంటి దగ్గర ఒకటి ఉందిలే అనుకున్నాను. ఇదిగోండి, ఇదేండి బాన్సాయి 100 వరహాలు. ఇదిగోండి, ఈ 2 మొక్కలు కొన్నాను అనమాట. ఈ 2 మొక్కలు ఎంత పడినాయో తెలుసా? 170 రూపాయలండి. 170 రూపాయలు. ఇదే మొక్కలు అక్కడ ఎంతో తెలుసు కదా, రెండు కలిపి 100కు వచ్చేవి. 70 రూపాయలు లాభం అన్నమాట మనకి. అటు వచ్చి ఇక్కడ తీసుకున్నందుకు అన్నమాట. మా ఆయన గారు నన్ను కంగారు పెట్టేసి ఇక్కడ తీసుకొచ్చారా, తీసుకొస్తే అలా కొనుక్కున్నాను అన్నమాట. తర్వాత వచ్చి తీరిగ్గా ఆలోచిస్తే అర్థమైందండి ఈ అర్ధకాసు బుర్రకి అలా అయిందన్నమాట సంగతి. కాకపోతే మొక్కలు అయితే ముచ్చటగా ఉన్నాయండి. మా ఇంటికి వచ్చిన 3 అతిథులు అవండి. మరి ఆ అతిథులు నచ్చారా? నచ్చారని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకండి చాలా అంటే చాలా ధన్యవాదాలండి. ఉంటాను మరి, మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా.